అందరికీ కూడా నమస్కారం అండి. ఏదైనా మంచి విషయం వెళ్ళినా చెడ్డ విషయం వెళ్ళినా సరే ప్రజల్లోకి పాత్రికేయ మిత్రుల ద్వారానే వెళ్తుంది సార్. నియోజకవర్గంలో పెద్ద కొడుకుగా భావించి సుమారు 65,000 మెజార్టీతో నెగ్గించిన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి గురించి అడ్డమైన కుక్కలు వాగుతున్నాయి అన్న ఉద్దేశంతో మనం ప్రెస్ మీట్ పెట్టాం. గత పాలకుల్లాగా బొలిశెట్టి శ్రీను గారు ఒక్క రూపాయి కూడా ఒక మందులో కానీ, ఒక మున్సిపాలిటీ వ్యవహారంలో కానీ, ఒక ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ ఆఫీస్ వ్యవహారం కానీ, ఒక ఆర్టీఓ ఆఫీస్ వ్యవహారం కానీ, వేరే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ప్రజలు అనుభవించడం విషయంలో కానీ ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోకుండా, కల్తీ లేకుండా నిజాయితీగా ఆయన రాజకీయం చేస్తున్నాడు. ఆయన రాజకీయం చేస్తున్నప్పుడు అడ్డమైన కుక్కలు వాగవలసిన పని లేదండి. ఇప్పుడు గతంలో ఉన్నటువంటి శాసనసభ్యుడు ఇంటి దగ్గర నుంచి బయలుదేరేవాడు, ఎక్కడ ఏ బిల్డింగ్ కడుతున్నారో, ఎక్కడ ఏ షాప్ పచ్చగా ఉంది, బంగారం కొట్లా లేకపోతే అపార్ట్మెంట్లా, లేకపోతే ఖాళీ స్థలాలా, లేకపోతే లేఅవుట్లా, నాన్ లేఅవుట్లా అని చెప్పి నాన్ లేఅవుట్కి అయితే ఓ రేటు, లేఅవుట్కి అయితే ఓ రేటు, లేఅవుట్కి అయితే 5 లక్షలు, నాన్ లేఅవుట్ అయితే 8 లక్షలు ఎకరానికి తీసుకుని ప్రతి బిల్డింగ్ ప్లాన్ కి ఓ డాక్టర్ గారు హాస్పిటల్ కట్టుకుంటే దానికి ఒక 5 లక్షలు 10 లక్షలు ప్రతి వార్డు సచివాలయం, ప్రతి గ్రామ సచివాలయం ఎందుకు పెట్టుకున్నారంటే ఈ సచివాలయం ఉన్నటువంటి బ్రోకర్లు ఉంటారు, ఆ టౌన్ ప్లానింగ్ అదే వార్డు ప్లానింగ్ సెక్రటరీ అని వాళ్ళ ద్వారా తెలుసుకుని అతను వాళ్ళ నాయకుల్ని, చోటా నాయకుల్ని పెట్టుకుని సాయంత్రానికి బ్రోకర్ల ద్వారా వాళ్ళని తీసుకుని ఒక 50,000, లక్ష, 5 లక్షలు, 10 లక్షలు రేంజ్ని పెట్టి తీసుకునేవాడండి. ఈ ఎమ్మెల్యే గారు వాళ్ళు తీసుకుంటలా జేబులో పొద్దున్నే 1 లక్ష వాళ్ళ అబ్బాయినో లేదా వాళ్ళ భార్య గారినో 50,000 లక్ష ఈ జేబులో పెట్టమని చెప్తాడు. జేబులో పెట్టమని చెప్పి అడిగిన వాళ్ళు అందరికీ ఈవెన్ దో మేము నాకు ఒంట్లో పోకపోతే నాకు 15 లక్షల రూపాయలు పంపించాడు ఆయన హాస్పిటల్కి, ఆయనే స్వయంగా వచ్చి ఇచ్చాడు. ఇదే వేణుగోపాల్ రెడ్డి గారు సాక్ష్యం. నేను 1 లక్ష రూపాయలు జేబులో పెట్టుకుంటాడు. ప్రతి ఒక్కరికి సహాయం చేసి గుణం ఉంది. ఒక్క రూపాయి తీసుకోకుండా ఒకవేళ తీసుకున్నాడు అనుకోండి, ఆయన ఇదే కేఎస్ఎన్ ఎక్స్ఎమ్మెల్యే రమ్మనండి, అతను నచ్చిన గుడి దగ్గరికి వచ్చి ప్రమాణం చేయండి దాన్ని బొలిశెట్టి శ్రీను గారితో. మా లిక్కర్ సిండికేట్ వాళ్ళు రూపాయలు లంచం ఇవ్వలేదని చెప్పి ఏదో బాటిల్కి 10 రూపాయలు, బాటిల్కి 20 రూపాయలు అని వాగుతున్నారు కదా, రమ్మని చెప్పండి. ఎవరు తీసుకున్నారు, ఎవరు ఇచ్చారు? దాని మీరు ఇందులో 100 మంది ఉంటారు వాటాదారులు అండి, నాతో సహా నేను కూడా సిండికేట్ లో మెంబర్నే. ఎక్కడా కూడా బొలిశెట్టి శ్రీను గారికి రూపాయి ఇచ్చినట్టు లేదు. ఇదే బారు, ఈ భీమవరం అజయ్ కృష్ణ బారు వాళ్ళు అండి, వీళ్ళందరూ కలిసి 50 లక్షలు పట్టుకెళ్ళి ఇచ్చారు లాస్ట్ టైం. బార్ లైసెన్స్ వచ్చిన వాళ్ళు అందరూనండి. అలా బొలిశెట్టి శ్రీను కొట్టు సత్యనారాయణ గారికి అండి, అదే బొలిశెట్టి శ్రీను గారికి ఒక రూపాయి మనం ఇచ్చామని చెప్పండి.
ఆడు చాలా జెంటిల్మెన్ అనుకున్నది ఫాలో అయ్యేవాడిని, ఆడి వీడియో ప్రతిదీ చూసేవాడిని. పనికి మాలి న్యూస్లు పెట్టాడు. ఒకడు బియ్యం అంటాడు, ఒకడు మందు అంటాడు, ఒకడు నాన్ లేవులు అంటాడు, ఒకడు ఇసుక అంటాడు. ఇసుక పుష్కలంగా తాడేపల్లిలో చక్కగా ఇల్లు కట్టుకుంటున్నారు. మీరు ఏ రోడ్లోకి వెళ్ళండి, ఏ సందులోకి వెళ్ళండి, ఏ పేటలోకి వెళ్ళండి, హ్యాపీగా పెట్టుకుంటున్నారు. ఒక మున్సిపల్ ఆఫీసోడు ఒక్క రూపాయి అడగడు, ఒక ఎంఆర్ ఆఫీసు ఒక రూపాయి అడగడు. గత ప్రభుత్వం ఎలా చేసిందండి? మీరు కూడా రాసి, అంటే మీరంటే మీరు కాదండి, మీరు కూడా రాసి చక్కగా రాయాలండి, న్యాయమే రాయండి. ఆడేదో వంకరగా మాట్లాడని చెప్పి వంకర ఆడికి పేమెంట్ అందిందండి. మీరు అందరూ నిజాయితీ పరులు. ఆడి పేమెంట్ తీసుకుని ఎమ్మెల్యే గారి మీద లేనిపోని నిజం లేనటువంటి నిరాధార ఆరోపణలు చేస్తున్నాడండి. ఎంతవరకు కరెక్ట్ సార్? మాకందరికీ చాలా బాధగా ఉందండి. ఇప్పుడు దేవుడు ఆశీర్వదించాడు, ప్రజలు, మీడియా, మీరు అందరూ బాగా రాశారు బొలిశెట్టి శ్రీను గారి గురించి. కరోనా టైంలో కోటి రూపాయలు ఖర్చు పెట్టాడండి ఆయన. నేనే సాక్షి, నేనే కూడా ఉన్నానండి. కరోనా జరిగినంత సేపును చక్కగా చేసాడు ఆయన. చేశాడు కాబట్టి ప్రజలు ఆశీర్వదించి భవిష్యత్తులో కూడా రాదు ఇంత మెజార్టీ, 65,000 మెజార్టీతో. ఆయన మైండ్ ఈ కొట్టు సత్యనారాయణ గారి కంపెనీ పాడు చేసేస్తుంది మైండ్ అయింది వాస్తవం మాట్లాడితే. ఇంకా కొంతమంది నాయకులు ఆయన ఉద్యోగాన్ని ఆయన చేసుకునే ఒకలా నిన్న కాక మొన్న వచ్చేసి ఓట్ల ఎలక్షన్ అడిగి ఓట్లలో ఎమ్మెల్యే అయిపోయిన వ్యక్తి కాదు ఓట్లు వేయించుకోనండి. అతను కష్టపడి 35 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి కష్టపడి రూపాయి రూపాయి కష్టపడి పోగేసుకుని కన్న వేయకుండా పోగేశాడండి ఆయన. ఏ వ్యాపారం చేస్తే కోట్లు సంపాదించారండి? వ్యాపారం చేయకుండా సంపాదించారా? వ్యాపారాలు చేసి కొన్ని లక్షల కిలోమీటర్లు ఆ కారులో, బండిలో, లారీలో తిరిగి పెద్దోడు అయ్యాడండి అతను. మీకు మీరే ఉన్నారు ప్రెస్ వాళ్ళకి. ఇదే బొలిశెట్టి శ్రీనివాస్ గారు మీ ప్రెస్ వాళ్ళని ఎంత గౌరవంగా చూస్తారండి? మున్సిపల్ చైర్మన్ గా పనిచేసినప్పుడు ప్రతి 15 రోజులకు నెల రోజులకు మీటింగ్ జరిగితే మీ అందరికీ భోజనాలు, మా అందరికీ భోజనాలు, కౌన్సిల్ అందరికీ భోజనాలు సొంత రూపాయలతో ఖర్చు పెట్టేవారండి. ఏనాడు జీతం తీసుకోలేదండి. ఆయనకి ఈ రోజు ఎమ్మెల్యేగా ఓ 2 లక్షలు ఎంత జీతం వచ్చిందనుకోండి, నెలకి 10-15 లక్షల రూపాయలు దూలకు ఖర్చు పెడుతున్నాడు ఆయన. ఖర్చు.